పదమూడు మంది BRS ఎమ్మెల్యేలు మిస్ అయ్యారు. ప్రస్తుతం ఆ పార్టీకి ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. పార్టీ మారేవారు మారారని, ఇక మారేవారు లేరని, ఉన్నవారందరూ పార్టీలోనే ఉంటారని పార్టీ అధిష్టానం పేర్కొంటుంది. కానీ స్పీకర్ను కలిసి పార్టీ మారిన ఎమ్మెల్యేలపై ఫిర్యాదు చేసేందుకు కేవలం పదిహేను మంది మాత్రమే వచ్చారు. సమాచారం ఇచ్చినప్పటికీ మిగిలిన వారు గైర్హాజరు కావటం పార్టీలో చర్చనీయాంశమైంది. ఇప్పటికే కొంతమంది పార్టీని వీడుతున్నారనే ప్రచారం నేపథ్యంలో ఈ ఘటన హాట్ టాపిక్గా మారింది. congress అధికారంలోకి వచ్చిన తర్వాత BRS ఎమ్మెల్యేలకు నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ వివాదం నెలకొంది. దీనిపై స్పీకర్కు ఫిర్యాదు చేయడంతో పాటు మీడియా వేదికగానూ ఆవేదన వ్యక్తం చేశారు. మరోవైపు పార్టీ మారిన ఎమ్మెల్యేలపైన అనర్హత వేటు వేయాలని పోరాటం చేస్తున్నారు. అయితే ప్రస్తుతం BRS ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరటం స్పీడప్ అయింది. దానికి అడ్డుకట్ట వేయకుంటే కష్టమని భావించిన పార్టీ అధిష్టానం KTRను రంగంలోకి దించింది. KTR ఆధ్వర్యంలో స్పీకర్ను కలిసి ప్రోటోకాల్, పార్టీ మారిన ఎమ్మెల్యేలపై వేటు పడేలా ఒత్తిడి పెంచుతుంది. అందుకోసం స్పీకర్ను కలిసేందుకు పార్టీ ఎమ్మెల్యేలంతా రావాలని సూచించినట్లు సమాచారం. అసెంబ్లీ ఎన్నికల్లో BRS పార్టీ మొత్తం ముప్పై తొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లలో విజయం సాధించగా కంటోన్మెంట్ బైపోల్లో ఓటమి పాలైంది. దాంతో సంఖ్య ముప్పై ఎనిమిదికి పరిమితం కాగా అందులో పది మంది ఎమ్మెల్యేలు హస్తం గూటికి చేరారు. ఇక మిగిలింది ఇరవై ఎనిమిది మంది. అందులో పదిహేను మంది పార్టీ ఇచ్చిన సమాచారం మేరకు అసెంబ్లీకి వచ్చి స్పీకర్ను కలిశారు. మరో పదమూడు మంది హాజరు కాలేదు. అందులో కేసీఆర్ మినహా మిగిలిన అందరిపై పార్టీ మారతారనే ప్రచారం జరుగుతోంది.